భారత రాజ్యాంగ ఆవిర్భావం నాటికి ప్రాథమిక హక్కులు మనకు ఏడు ఉండేవి. అయితే పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆస్తి హక్కు అయినటువంటి ప్రాథమిక హక్కును తొలగించడం జరిగింది. మనకు తెలుసు, పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగ పీఠికలో సామ్యవాదం, లౌకికం అనేటువంటి పదాలను చేర్చడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదవ రా సంవత్సరంలో జరిగినటువంటి నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా ఏడవ ప్రాథమిక హక్కు, అంటే ఏడు ఉండేవి, అప్పుడు ఆ ఏడవ ప్రాథమిక హక్కు అయినటువంటి ఆస్తి హక్కును ఆ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదవ సంవత్సరంలో ఈ యొక్క నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించ.